నెల్లూరు జిల్లా కావలి టౌన్ పరిధిలో అనంత అనంతఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని మొదనొప్పులో మా ముసనూర్లో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్థాపించారు సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ బ్రో స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసనూరులో స్థాపించడం జరిగింది దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ తండ్రి జాన్ మహమ్మద్ వయసు యాభై మూడు సంవత్సరాలు ముస్లిం బాలాయనగర్ ముసునూరు గ్రామం ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ కి ఎల్లసిరి బ్రహ్మానందం తండ్రి బలరామయ్య వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు ముసునూరు కావలి మండలం వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది ఈ స్టాక్ ట్రేడింగ్ ముసుగులో స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పది రూపాయలు వడ్డీ పన్నెండు రూపాయలు ఒకటి ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి ప్రజల్ని మెప్ప పెట్టి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది ఈ క్రమంలో మేము ఇంటర్ఫీర్ అయ్యేసి అతను ఏంది ఏం జరుగుతున్నాను అతను క్లోజ్ చేసుకునేసి వెళ్ళిపోవడం జరిగింది ఆఫీస్ క్లోజ్ చేసి తర్వాత మాకు కంప్లైంట్ రావడం జరిగింది కంప్లైంట్ మందా ప్రభాకర్ సన్ ఆఫ్ బాలకోట ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది క్రైమ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ ట్వంటీ బి ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ సిక్స్ ఐపీసీ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ అండ్ సెక్షన్ ఫైవ్ ఆఫ్ ఏపీ ప్రొటెక్షన్ ఆఫ్ డిపాజిటర్స్ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ ఆఫ్ కావలి గ్రోధల్ ఫీస్ రిజిస్టర్ చేయడం జరిగింది రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబాని మీద కాకినాడ పోలీస్ స్టేషన్ కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి ఇలాంటి కేసే ఒకటి రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది అక్కడ అరెస్ట్ కాకుండా తప్పించుకొని తెలిసింది అదే రకంగా తెలంగాణ రాష్ట్రం మక్తలనే పోలీస్ స్టేషన్ లో రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇలాగే క్రోడ్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసేసి అక్కడ కూడా అరెస్ట్ కాకుండా తర్వాత మరికల్ అనే ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా రిజిస్టర్ అయినాయి ఈ మూడు మూడు చోట్ల కూడా ఎక్కడ కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకొని జరుగుతున్నాడు ఇదంతా కూడా మేము చరిత్ర సేకరించడం జరిగింది ఈ కేసులో విచారణ జరిపి వీళ్ళు పదిహేడు మంది అసోసియేట్స్ వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు వాళ్ళ బ్యాంకు స్టేట్మెంట్స్ తర్వాత ఇతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్ సీజ్ చేయడం జరిగింది తర్వాత ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాడు ఇతను ఈ డబ్బులతోనే ప్రాపర్టీస్ కొన్నట్టుగా మాకు తెలిసింది ఐదు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇతని పేరు వీళ్ళ ఫ్యామిలీ పేరుతో పిల్లల పేరుతోను వీళ్ళందరి పేరుతో కూడా ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాడు అవి కూడా గవర్నమెంట్కి సీజ్ చేసి సీజ్ చేయడం జరిగింది తర్వాత క్యాష్ బ్రహ్మానందం అనే వాళ్ళ ఇంట్లో క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేసాము టోటల్గా ఇంతవరకు నూట యాభై కంప్లైంట్స్ వచ్చారు మా దగ్గరికి వాళ్ళంతా కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాము ప్రస్తుతానికి ఇప్పటికి వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇతను వసూలు చేసినట్టుగా తెలుస్తుంది ఇంకా కూడా వస్తున్నారు వాళ్ళందరి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేస్తాము ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ కొంతమంది సస్పెన్షన్ కూడా చేయడం జరిగింది ఈ వివరాలు మీకు తెలియజేస్తాం గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోటనందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు ఆయాసం ఆస్తమా తరచుగా అలర్జీ రావడం సీఓపీడీ ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం చెస్ట్ శ్వాస అలర్జీ క్లినిక్ నందు చూడబడును అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును అడ్మిట్ సౌకర్యం కలదు సంప్రదించండి సాయి శ్వాస క్లినిక్ అడ్రస్ ఎస్టు నుంచి నాలుగవ వీధి చివర పొగతోట నెల్లూరు